మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా కార్యాలయంలో మెదక్ జిల్లా B.J.P అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్ పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పార్టీ ఆదేశాల మేరకు జిల్లాలలో సేవాపక్షం సెప్టెంబర్ పదిహేడు తేదీన దేశ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ విమోచన దినోత్సవం కావడంతో సెప్టెంబర్ పదిహేడు తేదీ నుండి అక్టోబర్ రెండో తేదీ వరకు చేయవలసినటువంటి సేవా కార్యక్రమాలు యువ మోర్చా ఆధ్వర్యంలో నర్సాపూర్ నియోజకవర్గ హత్నూర మండల్ దౌల్తాబాద్లో మెదక్ B.J.P పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరాలు, పద్దెనిమిదో తేదీన మహిళా మోర్చా ఆధ్వర్యంలో జిల్లాలోని వివిధ పాఠశాలల్లో చిత్రలేఖనం కార్యక్రమాలు, స్వచ్ఛభారత్ కార్యక్రమాలు, అమ్మ పేరుతో మొక్కలు నాటడం, కుల వృత్తుల వారిని, రిటైర్డ్ అధికారులను సన్మానించడం, ప్రభుత్వ ఆసుపత్రిలో పాఠశాలల్లో పనుల పంపిణీ కార్యక్రమాలు నిర్వహించాలని పార్టీ నాయకులకు నిర్దేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శులు శ్రీనివాస్, ఈర్ల రంజిత్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు శంకర్ గౌడ్, జిల్లా కార్యదర్శులు కల్కి నాగరాజు, బాదే బాలరాజు, మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శి నల్లాల విజయ్, జిల్లా నాయకులు లోకేష్, ఆకుల ప్రభాకర్ గారు, పట్టణ అధ్యక్షులు నాయని ప్రసాద్ గారు, మండల అధ్యక్షులు శ్రీనివాస్ గారు, సంతోష్ చారి గారు, మండల ప్రధాన కార్యదర్శులు ఆంజనేయులు గారు, శ్యామ్ గారు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరము చేస్తున్నటువంటి విశ్వకర్మ జయంతి, ఇవన్నీ కూడా మూడు కార్యక్రమాలు రేపు ఒకటే రోజు రావడము శుభసూచకం. మరి పదకొండు సంవత్సరాల నుంచి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. వాటన్నిటిని కూడా ప్రజలకు తెలియజేస్తూ మరి వారి యొక్క పుట్టినరోజు కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఆ రోజు రేపు పదిహేడు తారీఖు రోజు ఉదయాన్నే మేమందరం కూడా విమోచన దినోత్సవము జాతీయ జెండా మరి అన్ని బూతులలో, మండల స్థాయిలో, మండల కేంద్రాలలో, జిల్లా కేంద్రాలలో ఉదయం ఎనిమిది గంటల వరకు B.J.P నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తమ తమ గ్రామాలలో జెండా ఆవిష్కరించి ఆ తర్వాత పార్టీ కార్యాలయంలో మరి మెదకు, నర్సాపూర్ రెండు అసెంబ్లీలలో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ఉన్నది. అది నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా యువకులంతా కూడా పెద్ద ఎత్తున రక్తదానం కోసం ముందుకు వస్తారు కాబట్టి రక్తదాన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా విశ్వకర్మ జయంతి ఉంది కాబట్టి ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి కూడా నిర్వహిస్తున్నాం. అదేవిధంగా గత నాలుగు నాలుగు వందల సంవత్సరాలు రజాకారులు మన తెలంగాణను పరిపాలించి నిజమైన విముక్తి పొందిన దినము. గత మూడు సంవత్సరాల నుంచి భారతీయ జాతీయ పార్టీ ఈ యొక్క భారత ప్రభుత్వము మరి విమోచన దినోత్సవాన్ని హైదరాబాద్ సికింద్రాబాద్లో పెరేడ్ గ్రౌండ్లో ఘనంగా నిర్వహిస్తారు. దానికి గాను ఈ యొక్క జిల్లా వ్యాప్తంగా ఏవేవైతే మాకు ఇచ్చిర్రో అవన్నీ కూడా కార్యక్రమాలు నెరవే నెరవేరుస్తామని చెప్పి పత్రికా ముఖంగా తెలియజేసుకో తెలియజేయడానికనే ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. మరి యువకులు ఈరోజు యువకులంతా కూడా కొంతమంది గంజాయి బారిన, డ్రగ్స్ బారిన పడి చాలామంది చెడిపోతూ చాలామంది కూడా బానిసలు అవుతారు. కాబట్టి వారికి ఒక అవేర్నెస్ రావాలనే ఉద్దేశంతో యువకులంతా కూడా బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహిస్తు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో కూడా కార్యక్రమాలు ఉన్నాయి, కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో కార్యక్రమాలు ఉన్నాయి. వచ్చే నెల రెండు తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా పెద్ద ఎత్తున నిర్వహిస్తామని మరి పత్రిక ద్వారా మరి మెదక్ జిల్లా ప్రజలకు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్రతి కార్యకర్త నుంచి నాయకుల వరకు, జిల్లా స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ, నర్సాపూర్ అసెంబ్లీలో దౌల్తాబాదు పట్టణంలో మరి రక్తదాన శిబిరము పెద్ద ఎత్తున నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా నిర్వహిస్తున్నాము. దానికి డెబ్బై ఐదు యూనిట్లు ప్రతి యువకుడు రక్తదానం చేయాల చేయడానికి ముందుకు వస్తున్నారు. డెబ్బై ఐదు మందితోని మరి డెబ్బై ఐదు యూనిట్ల రక్తదాన శిబిరాన్ని, అదేవిధంగా మెదక్ జిల్లా పార్టీ ఆఫీస్లో బీజేవైఎం అధ్యక్షులు సతీష్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మెదక్ జిల్లా కార్యాలయంలో కూడా బ్లడ్ డొనేషన్ చేస్తాము. మరి అదేవిధంగా మెదక్ కిలా పైన కూడా జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం కూడా నిర్వహిస్తాము. ఇట్లా ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్ర పార్టీ ఏవైతే ఇచ్చిందో అన్ని కార్యక్రమాలు కూడా చూ తూచా తప్పకుండా మేము బీజేపీ జిల్లా పార్టీ తరఫున అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ప్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.